అందరికీ నమస్తే అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో లైక్ చేయండి, ఎందుకంటే మనం చెప్పే విషయాలు కనీసం కొంతమందికైనా చేరాలని చేస్తూ ఉన్నాం. సో గుంటూరు జిల్లా తక్కెళ్ళ అనే గ్రామంలో యుగపురుషుడైనటువంటి ఎన్టీ రామారావు గారి విగ్రహం సో పెట్టడం జరిగింది. సో అదేంటంటే కృష్ణుడు రూపంతో ఆ విగ్రహం ఉందని చెప్పేసి హిందూ సంఘాలు, యాదవ సంఘాలు ఇది కరెక్ట్ కాదని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. అయితే ఈ విషయం తెలుసుకున్నటువంటి బీసీసీ పార్టీ అధ్యక్షుడైనటువంటి రామచంద్ర యాదవ్ గారు ఆ ఊరు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు తెలుసుకొని ఆయన ఆయన ఆధ్వర్యంతో అనుకుంటా సో ఇక్కడ ఇది కృష్ణుడు విగ్రహం పెడతా ఉన్నారు, ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని కృష్ణుడు రూపంతో పెడతా ఉన్నారని చెప్పేసి దీన్ని తొలగించాలని చెప్పేసి ఏపీ హైకోర్టులో కేసు వేయడం జరిగింది. అయితే సో అది నిన్నే విగ్రహం అనేది భారీ ఎత్తున ఓపెనింగ్ చేయడం జరిగింది. సో మన రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, నందమూరి కుటుంబ సభ్యులు వీళ్ళందరూ కూడా భారీ ఎత్తున వెళ్ళి ఓపెన్ చేయడం జరిగింది. అయితే దీని మీద యాదవ సంఘాలు, హిందూ సంఘాలు ఒక మనిషిని, ఆయన కూడా మనిషే కదా, ఆయన్ని దేవుడి రూపంతో మనం కొలుస్తాం, దాంట్లో ఎటువంటి తప్పు లేదు. కానీ ఇలా విగ్రహ పరిశిష్ట చేస్తే భవిష్యత్ తరాలకి కృష్ణుడంటే ఎన్టీ రామారావు గారే దేవుడు అనుకుంటారని చెప్పేసి యాదవ సంఘాలు అయితే డిమాండ్ చేయడంతో రామచంద్ర యాదవ్ గారు అన్ని విషయాలు కూడా గమనించి దీన్ని పై స్థాయి వరకు తీసుకెళ్ళి పట్టుపట్టడం జరిగింది. అయితే మన రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సో దీని మీద పెద్దగా కాంట్రవర్సీలు ఏమీ లేకుండా, సో ఇప్పటికే రాష్ట్రంలో అనేక సమస్యలు అనేవి ఉన్నాయి, ప్రభుత్వం పనితీరు కూడా బాగోలేదు, అలాగే ఎమ్మెల్యేల పనితీరు కూడా బాగోలేదని చెప్పేసి తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉందని చెప్పేసి ఆలోచించినట్టుగా ఉన్నారు. దాన్ని ఈరోజు ఉదయమే కృష్ణుడి విగ్రహం తీసేసి అక్కడ సాధారణ రూపంలో ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారి విగ్రహం పెడతారని చెప్పేసి సోషల్ మీడియాలో అనుకో చెప్తా ఉన్నారు. అయితే ఏంటంటే ఒక వ్యక్తి సినిమాల్లో నటించి రెండుసార్లు ముఖ్యమంత్రిగా పోటీ చేసి అనేక సంక్షేమ పథకాలు అందించినటువంటి ఎన్టీ రామారావు గారు దేవుళ్ళగా ఆయన భావించవచ్చు. కానీ ఏంటంటే ఇక్కడ హిందూ సంఘాలు, యాదవ సంఘాలు ఏమంటా ఉన్నారంటే ఇక్కడ మనం విగ్రహం పరిస్థితి వెళ్ళిపోతాం. అయితే భవిష్యత్ తరాలందరూ కూడా ఎన్టీ రామారావు గారి కృష్ణుడని నమ్మి నమ్మే పరిస్థితి ఉంటుందని చెప్పేసి వాళ్ళు గట్టిగా పట్టుపట్టడంతో ఇది చాలా సెన్సిటివ్ విషయం కనుక చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ప్రభుత్వం ఆలోచించి ఆ విగ్రహం అక్కడి నుంచి తీసి ఎన్టీ రామారావు గారి సాధారణమైనటువంటి విగ్రహం ప్రతిష్ఠ పోతా ఉన్నారు. ఎందుకంటే అక్కడ ఎన్నో సమస్యలు ఆ విగ్రహం చుట్టూ ఉన్నాయని చెప్పేసి దాన్ని విషయం పెద్ద చేయకుండానే ప్రభుత్వం ముందుగా మేల్కొని తీయించి మామూలు విగ్రహం పెడతారని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి.